Hi, welcome to our channel. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవాన్షి పరిణయం episode number one nought two. Vihaan తన రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆర్వి తన రూమ్లోకి వెళ్తూ విహాన్ గది ముందుకి రాగానే చూడకూడదు అనుకుంటూనే లోపలికి చూస్తుంది. వెంటనే విహాన్ చెయ్యి పట్టుకుని లోపలికి లాగి డోర్ క్లోజ్ చేస్తాడు. తనని గోడకి ఆనించి రెండు చేతులతో లాక్ చేస్తాడు. కళ్ళు తెరువు అని విహాన్ అంటాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూస్తుంది. బావా ఏం చేస్తున్నావు అని అంటుంది. ఏంటే రూమ్ దగ్గర నిలబడి లోపలికి చూస్తున్నావు, అంతగా చూడాలంటే లోపలికి రావచ్చుగా అని విహాన్ అంటాడు. అదేమీ లేదు బావా, నేను మామూలుగానే చూశాను అని అంటే, అలా కాదులే, నిజం చెప్పవే, నిన్ను చూడాలనిపించింది బావా, అందుకే చూశానని చెప్పు, నేనేమీ అనుకోను అని అంటాడు. లేదు బావా, నేను నార్మల్గానే చూశాను అని అంటుంది. ఏంటి రూమ్ చేంజ్ అయ్యావంట, ఎందుకు అని అడుగుతాడు. అది అయాన్ కోసం, తను వేదా రూమ్ పక్కన అడ్జస్ట్ అవ్వడానికి ఇబ్బంది పడతాడేమో అని అతడిని నీ రూమ్కి పంపించి నేను వేదా రూమ్కి షిఫ్ట్ అయ్యాను అని అంటుంది. అవునా, అంతేనా అని ఆర్వి వైపు కన్నింగా చూస్తాడు. నిజంగానే బావా అని అంటుంది. రేపు మార్నింగ్ నుంచి కాలేజ్కి వస్తున్నావుగా అని విహాన్ అడుగుతాడు. హా వస్తున్నాను బావా అని అంటుంది. ఎందుకే అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు. ఏమో బావా, నువ్వు ఇంత దగ్గరగా ఉంటే టెన్షన్గా ఉంది అని అంటుంది. టెన్షన్ ఎందుకే, నిన్ను ఏమైనా తినేస్తానా ఏంటి అని తన చెవి దగ్గరికి వెళ్ళి హస్కీ వాయిస్తో అంటాడు. విహాన్ ఊపిరి వెచ్చగా తగలగానే తన చేతిలో చున్నీని గుప్పెట్లో బంధించి కళ్ళు మూసుకుంటుంది. క్యూటీ అని పిలుస్తాడు. చెప్పు బావా అని అంటుంది. మరీ ఇంత అమాయకంగా అందంగా ఉంటే ఎలానే, ఇలా ఉంటే చాలా కష్టం అని అంటాడు. దేనికి కష్టం బావా అని అంటుంది. అది మాటల్లో చెప్పేది కాదే, చేసి చూపించాలి అని చెప్పి మెడలో చైనేది అని అడుగుతాడు. రూమ్లో ఉంది బావా అని అంటుంది. నువ్వు రూమ్లో దాచుకుంటావని నీకు ఇచ్చానా అని అడుగుతాడు. అది కాదు బావా, రేపటి నుంచి కాలేజ్కి వెళ్తానుగా, వేసుకోవచ్చులే అని లోపల పెట్టాను అని అంటుంది. ముందు రూమ్కి వెళ్ళిన వెంటనే మెడలో చైన్ వేసుకో, ఇంకోసారి చైన్ లేకుండా కనిపించావంటే చంపేస్తాను అని అంటాడు. అలాగే బావా, ఇంకెప్పుడు తీయను అని అంటుంది. ఆర్వి మెడలో చున్నీ తీసి తన ముఖానికి పట్టిన చెమటని తుడుస్తూ, ఎందుకే ఇలా తడిచిపోతున్నావు, ఇలా అయితే నాకు కష్టంగా ఉందే అని అంటాడు. దేనికి బావా అని విహాన్ కళ్ళలోకి చూస్తూ అడుగుతుంది. అలా చూడకే బాబు అని చెప్పి నుదుటి మీద ముద్దు పెట్టుకుని, సరే ఇంక వెళ్ళు, గుడ్ నైట్ అని అంటాడు. ఆర్వి కంగారుగా పరిగెత్తుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. బావా నాతో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, హగ్ చేసుకుంటున్నాడు, ముద్దులు పెడుతున్నాడు, ఇదంతా ప్రేమతో పెడుతున్నావా బావా, లేదంటే వేద అక్కతో క్లోజ్గా ఉన్నట్లే నాతో కూడా ఉంటున్నావా? నాకు ఏమీ అర్థం కావట్లేదు. అయినా బావ నన్నెందుకు లవ్ చేస్తాడు? మరదల్ని అని నన్ను ఆట పట్టిస్తున్నాడేమో, అంతే అయ్యుంటుంది అని అనుకుంటూ త్వరగా పడుకోవాలి, మార్నింగ్ త్వరగా లేచి కాలేజ్కి వెళ్ళాలి అని పడుకుంటుంది. ఆద్య కూడా అందరికీ గుడ్ నైట్ చెప్పి తన రూమ్లోకి వెళ్తుంది. ఆర్యన్ అప్పటికే రూమ్లో ఉండి తను కొత్తగా స్టార్ట్ చేయబోతున్న కంపెనీ వర్క్స్ చేస్తూ ఉంటాడు. ఆద్య రూమ్లోకి వెళ్ళి పడుకోగానే తన బెడ్కి ఎదురుగా వాల్ మీద పెద్దగా ఉన్న ఆర్యన్ ఫోటో చూసి పక్కనే ఆరు నెలల పాపని వడిలో కూర్చోబెట్టుకున్న ఒక బాబు ఫోటో కూడా చూస్తుంది. అది చూడగానే, నీకు తెలుసా ఆర్యన్, నువ్వు ఎంత హ్యాండ్సమ్గా ఉంటావో అని అనుకుంటూ తన మెడలో ఉన్న తాళిని బయటికి తీసి చేతిలో పట్టుకుని, అసలు నాకు పెళ్ళి అయ్యిందా, లేదంటే ఏమైనా దోషాలు పోవాలని ఇలా నా మెడలో తాళిని వేశారా? నాన్నని అడిగితే తెలుసుకునే టైం వచ్చినప్పుడు తెలుస్తుంది అంటారు, కానీ అసలు విషయం చెప్పట్లేదు అని కిందకి దిగి ఫోటో దగ్గరికి వెళ్ళి, నన్ను పెళ్లి చేసుకుంది నువ్వే అయితే ఎంత బాగుంటుంది, ఆ ఊహ కూడా ఎంత అందంగా ఉందో, ఫస్ట్ టైం నిన్ను చూసిన రోజే నీకు పడిపోయాను, కానీ నువ్వేమో నీ మరదల్ని లవ్ చేస్తున్నావు, ఏం చేస్తాం, మనకి అదృష్టం లేదులే అనుకుని పక్కన ఉన్న ఫోటోని చూసి, ఈ పాప బాబు భలే క్యూట్గా ఉన్నారు, బహుశా ఆర్యన్ వాళ్ళ మరదలు అయి ఉంటారు అని అనుకుని, మీ తమ్ముడు చెప్పాడు అంటే ఇప్పుడు వాడు నాకు కూడా తమ్ముడేలే అని మనసులో అనుకుని, నువ్వు చనిపోయావని, కానీ ఆ నిజాన్ని ఆర్యన్ యాక్సెప్ట్ చేయట్లేదని, నీకు తెలుసా నువ్వంటే ఆర్యన్కి ఎంత ఇష్టమో, నన్ను చూస్తుంటే వీళ్ళందరికీ నిన్ను చూసినట్లు అనిపిస్తుందంట, మనిషిని పోలిన మనుషులు ఉన్నారంటారుగా, మన విషయంలో అది నిజమనిపిస్తుంది, ఫస్ట్ టైం ఆర్యన్ నన్ను చూడగానే ఆద్య అని పిలిచాడు. కానీ నేను నువ్వు ఒకటి కాదని తెలిసి నన్ను ఎప్పుడూ తిడుతూ ఉండేవాడు. ఈ మధ్య కాలేజీలో ఆ విధవ నాతో అలా బిహేవ్ చేయడం వల్ల నా మీద జాలి చూపిస్తూ నన్ను ఏమీ అనట్లేదు. మీ ఫ్యామిలీ అంతా నిన్ను చాలా మిస్ అవుతుంది అని అనుకుంటూ దిగులుగా వచ్చి బెడ్ మీద ఉన్న ఏసీ రిమోట్ మీద కూర్చుంటుంది. వెంటనే ఏసీ ఆన్ అయ్యి కాసేపటికి రూమ్ అంతా చాలా కూల్ అయిపోతుంది. అమ్మో, ఏంటిది, ఒక్కసారిగా రూమ్ ఇంత చల్లగా అయిపోయింది. ఇలా అయితే నైట్ పడుకోవడం చాలా కష్టం. ఇప్పుడేం చెయ్యాలి అని అనుకుంటూ బాల్కనీ డోర్ ఓపెన్ చేసి చూసి బయట చిన్న సోఫా ఉండటంతో ఇక్కడ పడుకోవచ్చులే, ఎలాగో మనకి డాబా మీద పడుకోవడం అలవాటేగా అని అనుకుని దిండు దుప్పటి తెచ్చుకుని అక్కడే నిద్రపోతుంది. వర్క్ కంప్లీట్ చేసి బాల్కనీలోకి వచ్చిన ఆర్యన్కి సోఫాలో ఉన్న ఆద్య కనిపిస్తుంది. ఇదేంటి ఇక్కడ పడుకుంది అనుకుంటూ దగ్గరికి వచ్చి అమాయకంగా ముద్దుగా ఉన్న తన ఫేస్ చూడగానే తన బుగ్గల మీద చెయ్యి వేసి నిమురుతూ, నీ స్పర్శతో మీ నాన్న నిన్ను గుర్తుపట్టేశాడు, నువ్వే తన కన్న కూతురివని, మరి తండ్రిని నువ్వెప్పుడు గుర్తుపడతావు అని పెదవుల మీద చిన్నగా కిస్ చేసి గుండెల మీద కనబడుతున్న తాళిని చేతితో పట్టుకుని, తాళి కట్టిన భర్త గుర్తులేడు కానీ తాళిని మాత్రం మెడలో వేసుకుని తిరుగుతున్నావు, నన్ను ఎప్పుడు గుర్తుపడతావే? చిన్నప్పుడు క్షణం వదిలిన గోలగోల చేసేదానివి, అలాంటిది దూరమైన ఇన్ని సంవత్సరాలలో ఒక్కసారైనా గుర్తు రాలేదా ఇడియట్? నరకం చూపించావు కదా, మరి ఇంత అందంగా తయారయ్యావేంటే రాక్షసి అంటూ వెన్నెలలో మేలిమ వర్ణంలో మెరిసిపోతూ కనిపిస్తున్న తన నడుముని చూడగానే వెంటనే చేతిని అక్కడ వేసి ఒక చెయ్యి మెడ మీద వేసి మళ్ళీ తన పెదవుల మీద కిస్ చేస్తాడు. ఆద్య చిన్నగా కదులుతుండడంతో వెంటనే పైకి లేవబోతుంటే ఆర్యన్ మెడలో చైన్ తాలికి చిక్కుకుంటుంది. అమ్మో, ఇదేమో కదులుతుంది, చైన్ ఏమో చిక్కుకుపోయింది అనుకుంటూ నెమ్మదిగా తీస్తుంటాడు. చైన్ని విడిపించి పైకి లెగిస్తాడు. ఆద్య కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా ఉన్న ఆర్యన్ని చూడగానే అది కలేమో అనుకుని, ఎందుకురా నిద్రలో కూడా డిస్టర్బ్ చేస్తున్నావు, ఎలాగో వచ్చావుగా ఇక్కడ కూర్చో అని అంటుంది.
ఇడియట్, ఇది డ్రీమ్ అనుకుంటుందా? బయటేమో ఆర్యన్ గారు అని పిలుస్తుంది, అలాంటిది కలలోనేమో రా అని పిలుస్తుంది. అయితే ఆ గౌరవం అంతా నటనేనా అని అనుకుంటూ పక్కన కూర్చోగానే ఆర్యన్ ఫేస్ని చూస్తూ, బాబోయ్ ఏంట్రా ఇంత హ్యాండ్సమ్గా ఉన్నావు, నీకు కాపలా కాయడం కొంచెం కష్టమే, అయినా ట్రై చేస్తా. ఆ రౌడీ దేవాన్షి ఆంటీ ఇద్దరి అందం మిక్స్ అయ్యి పుట్టిన నువ్వు అదిరిపోయావురా అని రెండు బుగ్గలని పట్టుకుని లాగుతుంది. కలలో ఎంత బుద్ధిగా సైలెంట్గా ఉన్నావుగా, మరి నార్మల్గా ఉన్నప్పుడు ఎందుకురా సీరియస్గా ఉంటావు? నిన్ను చూసినప్పటి నుంచి అనుకుంటున్నా నువ్వు నవ్వితే ఎలా ఉంటావో చూడాలని, ఆ భాగ్యం మాకు ఎప్పటికి కలుగుతుందో అని అంటూ మత్తుగా కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉంటుంది. ఆద్య నెమ్మదిగా కళ్ళు మూస్తుండగా పైకి లేచి, హే పైకిలే అని గంభీరమైన వాయిస్ వినిపించగానే ఆద్య ఉలిక్కిపడి లేస్తుంది. ఎదురుగా ఉన్న ఆర్యన్ని చూడగానే, ఇప్పటి వరకు బాగానే ఉన్నావుగా, ఎందుకురా అరుస్తున్నావు అని అంటుంది. రా అంటున్నావు, బలిసిందా అని అంటాడు. అంటే ఇది కల కాదా, చచ్చాను పో అని అనుకుంటూ, అది నిద్రలో ఏదో కల, నువ్వు ఒక్కసారిగా లేపగానే ఎవరో అనుకుని అలా అన్నాను, సారీ అని అంటుంది. ఆద్య ఫేస్ చూస్తుంటే ఆర్యన్కి నవ్వు వస్తుంటుంది. అయినా దాన్ని బయటికి కనబడనివ్వకుండా, ఇదేదో చాలా బాగుంది, ఇంక రోజు నీతో ఇలాగే ఆడుకుంటాను అని అనుకుంటూ, ఏంటి ఎక్కడ పడుకున్నావు అని అడుగుతాడు. అది రూమ్ అంతా చాలా చల్లగా ఉంది, అంత చలిలో పడుకుంటే మార్నింగ్కి జలుబు చేస్తుందని అంటుంది. నాతోరా నేను చూస్తాను అని అంటాడు. అలాగే ఒక్క నిమిషం అని దుప్పటి తీసుకుని తల మీద నుంచి కిందకి వేసుకుని ఇంకోటి తీసి ఆర్యన్కి ఇచ్చి, నువ్వు కూడా వేసుకో, లేదంటే లోపలికి వెళ్ళగానే వణికిపోతావు అని అంటుంది. ఆద్య నెత్తి మీద ఒక్కటేసి నాతోరా అని చెప్పి లోపలికి వెళ్తాడు. చెప్పింది వింటే ఈయన ఆర్యన్ ఎందుకు అవుతాడు? ఆ రౌడీకి కొడుక్కి పేరు పెట్టడం కూడా చేతకాదు. ఇతనికి ఎవరి మాట వినడు సీతయ్య అని పెట్టాలి అని గొనుక్కుంటూ వెళ్తుంది. సీతయ్య అని మీ పిల్లలకి పెట్టుకోవచ్చులే, ఎందుకంటే వాడు నాలాగే ఉంటాడు అని ఏసీ రిమోట్ ఎక్కడుంది అని అడుగుతాడు.
అమ్మో, వినేశాడా? నాకు పుట్టే పిల్లలు ఈయనలా ఎందుకుంటారు? ఒకవేళ శాపం పెడుతున్నాడేమో అని అనుకుంటూ, అయినా ఈ రూమ్లో ఏసీ ఉందా? నేను గమనించలేదే. అయితే ఆ చల్లగాలి ఏసీ నుంచి వచ్చిందా అనుకుంటూ, రిమోట్ నేను చూడలేదు, బెడ్ మీద కూర్చున్న కాసేపటికి బాగా చలిగా ఉందని బయటికి వెళ్ళిపోయాను అని అంటుంది. బెడ్ మీద చూడగా రిమోట్ కనిపించడంతో ఇంత కూలింగ్ పెట్టుకుంటే చలివేయదా అని రూమ్ టెంపరేచర్కి సెట్ చేసి, ఇప్పుడు అంత చల్లగా ఉండదులే, పడుకో, నేను ఈ పక్క రూమ్లోనే ఉంటాను, ఏమైనా కావాలంటే ఆ డోర్ ఓపెన్ చెయ్యి అని అంటాడు. ఆర్యన్ అని అంటుంది. చెప్పు అని అంటే, నువ్వు పక్కనే ఉంటావా అని అంటుంది. ఏ, నీకు ఇబ్బందిగా ఉంటే చెప్పు, అక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటాడు. నేను అలా అనలేదు, నార్మల్గానే అడిగాను. ఆ ఏసీ ఆఫ్ చేసి ఫ్యాన్ వేయవా అని అంటుంది. నో, కుదరదు, ఈరోజు నుంచి అలవాటు చేసుకో, నేను నార్మల్గానే పెట్టాను, అంత కూలింగ్ ఉండదు, ముందు ఆ నెత్తి మీద ముసుగు తీసి పడుకో అని బాల్కనీ డోర్ క్లోజ్ చేసి, ఇప్పుడు నువ్వు ఏసీ అలవాటు చేసుకోకపోతే ఫ్యూచర్లో నాకు చాలా కష్టమైపోతుంది బంగారం అని మనసులో అనుకుంటూ కనెక్టింగ్ డోర్లో నుంచి తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. ఆర్యన్ వెళ్ళగానే ఒక్కసారిగా ఊపిరి తీసుకుని వదిలి, అమ్మో వినడానికి బాగున్నా ఆ వాయిస్ వింటే భయం కూడా వేస్తుంది అనుకుని, అవును ఈయన గారు ఉన్నారనే కంగారులో గమనించలేదు, కానీ నా లిప్స్ దగ్గర ఏంటి మళ్ళీ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ స్మెల్ వస్తుంది అని ఆ ఫ్లేవర్ ఎలా వచ్చిందో తెలియక ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటుంది. కాసేపటికి ఆర్యన్ మళ్ళీ వచ్చి ఆద్య ఒంటి మీద బెడ్షీట్ కప్పి, నైట్ డ్రెస్సులు వేస్తావు కదే, ఈరోజు అలాగే పడుకున్నావు, నిన్ను మాత్రం నిజంగానే చాలా మార్చాలి బంగారం అనుకుంటూ మళ్ళీ పెదవుల మీద కిస్ చేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు. మార్నింగ్ ఆద్య లేవకముందే తన రూమ్లో కొన్ని డ్రెస్సులు పెట్టి ఆద్య ముఖాన్ని చూసి, నాకు నిద్ర లేకుండా చేసి ఎంత ముద్దుగా నిద్రపోతుందో అనుకుంటూ, ఉండు నీ పని చెప్తా అని పక్కనే ఉన్న బాటిల్లో వాటర్ తీసుకుని ఆద్య ముఖం మీద చల్లుతాడు. ఆద్య కళ్ళు తెరిచి చూడగానే, పడుకుంది చాలు, పైకి లేగు, నాతో బాల్కనీలోకి రా అని అంటాడు. టైం ఎంత అయ్యింది అని బద్ధకంగా అడుగుతుంది.
ఫైవ్ అయ్యింది అని అంటాడు. మరి అప్పుడే ఎందుకు లేపావు, కాసేపు పడుకుంటాను అని అంటుంది. ఏంటి పడుకునేది, ఈరోజు నుంచి రోజు ఇలాగే లెగాలి, రా బయట కాసేపు వర్కౌట్ చెయ్యి అని అంటాడు. నాకెందుకు, నేను స్లిమ్గానే ఉన్నానుగా అని అంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో డ్రమ్ములా అవ్వకూడదని. నోరు మూసుకుని రా, ముందు ఆ డ్రెస్ చేంజ్ చెయ్యి, ఆ డ్రెస్తో చేయడం కుదరదు, టెన్ మినిట్స్లో రావాలి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ హీరో, మీ ఆవిడికి ఈ రూమ్ తప్ప ఇంకే రూమ్ దొరకలేదా నన్ను ఉంచడానికి అని తిట్టుకుంటూ, ఇంట్లో అమ్మ కూడా సెవెన్ వరకు లేపదు, అలాంటిది ఫైవ్కే లేపేస్తున్నాడు బీస్ట్ అని అనుకుంటూ డ్రెస్ చేంజ్ చేసి జిమ్ డ్రెస్ వేసుకుని ఇబ్బందిగా బాల్కనీలోకి వెళ్తుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you. అలాగే హైప్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి.